మాయ తన పేరెంట్స్తో కలిసి వేదవతి ఇంటి దగ్గరకు వస్తుంది. ఇంటి బయట నుంచొని ఇదే శ్రీకర్ వాళ్ళ ఇల్లు అని చెప్పి తన పేరెంట్స్కి చెప్తూ ఉంటుంది. మనకి తగ్గ సంబంధం కాదు మాయా, కానీ నీకోసం తప్పట్లేదు అని చెప్పి మాధవి మాయతో చెప్తూ ఉంటుంది. వీళ్ళు కూడా ఒకప్పుడు బాగా బ్రతికిన కుటుంబం అంట, అనుకోని పరిస్థితుల కారణాల వల్ల వీళ్ళు ఇలా చిన్న ఇంట్లో ఉండాల్సి వస్తుంది మమ్మీ అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఏమండి, మనంతట మనం వచ్చి వీళ్ళను వాళ్ళ అబ్బాయికి మన మాయనిస్తామని అడగాలనుకుంటున్నాము, వాళ్ళు ఈ సంబంధానికి ఒప్పుకుంటారా అని మాధవి తన హస్బెండ్ శశిధర్ని అడుగుతూ ఉంటుంది. మనం ఇంటి దగ్గర మాయకు కట్నంగా ఏమి ఇవ్వాలనుకున్నామో మాట్లాడుకున్నాం కదా మాధవి, అవన్నీ కూడా వాళ్ళకు చెప్దాం, ఖచ్చితంగా ఒప్పుకుంటారు అని శశిధర్ చెప్తూ ఉంటాడు. ఇంటి వరకు వచ్చి బయట ఆలోచించడం ఎందుకు, లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి మాధవి అంటూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళబోతూ ఉంటే మాయ అక్కడే నుంచుంటుంది. ఏమైంది మాయా, ఇంత దూరం వచ్చి ఇప్పుడు లోపలికి రావట్లేదేంటి అని మాధవి అడుగుతూ ఉంటుంది. ముగ్గురు వెళ్తే ముక్కలవుతుంది అంటారు కదా, నాలుగో వ్యక్తి ఎవరైనా ఉంటే తీసుకుని వెళ్తే బాగుంటుందనిపిస్తుంది మమ్మీ అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు బేబీ, మన రిలేటివ్స్ ఎవరైనా దగ్గరలో ఉన్నారేమో ఒకసారి ఫోన్ చేస్తాను అని శశిధర్ అంటూ ఉంటే, అవసరం లేదు డాడీ, ఇక్కడే మనకు కావలసిన మనిషి ఉంది అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఎవరు బేబీ అని శశిధర్ అడుగుతూ ఉంటే, మన ఆఫీస్లో పనిచేసే అవని ఉంది కదా, అవనిని రమ్మందాము, ఎందుకంటే ముహూర్తానికి పది నిమిషాలు మాత్రమే ఉంది. ఆ ముహూర్తంలో మనం శ్రీకర్ వాళ్ళతో పెళ్లి సంబంధం గురించి మాట్లాడాలి, మన రిలేటివ్స్ ఇక్కడికి రావటానికి సమయం పడుతుంది కదా మమ్మీ అని చెప్పి మాయ అంటూ ఉంటే, కరెక్ట్గా ఆలోచించావు మాయా, వెళ్ళి అవనిని పిలుచుకొస్తాను అని శశిధర్ అంటూ ఉంటే, మీరు ఇక్కడే ఉండండి డాడీ, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి మాయ అంటుంది. ఇక మాయ అవని వాళ్ళ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. అవని అన్నపూర్ణాదేవికి పూజ చేస్తూ ఉంటుంది. ఇక మాయ అవని వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టగానే ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. అవని అవని అని మాయ పిలుస్తూ ఉంటే ఇక అవని పూజ పూర్తి చేసుకొని బయటకు వచ్చి, ఏంటి మేడం సడన్గా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీ ఇంటికి రాలేదు, ఎదురుగా ఉన్న శ్రీకర్ గారింటికి వచ్చాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. కాకపోతే నీతో చిన్న పని పడింది, అందుకే నీ దగ్గరకు వచ్చాను అవని అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఏంటో చెప్పండి మేడం అని అవని అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ గారితో పెళ్లి సంబంధం గురించి మాట్లాడటానికి వచ్చాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటే అవని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవును అవని, నాది వన్ సైడ్ లవ్, నీకు తెలుసు కదా, నేను శ్రీకర్ గారిని ప్రేమిస్తున్నాను. ఎలాగూ రాహుల్ సైడ్ అయిపోయాడు కాబట్టి ఇంకా ఆలస్యం చేయడం ఎందుకు, శ్రీకర్ గారితో పెళ్లి సంబంధం మాట్లాడదామని మా పేరెంట్స్ అన్నారు, అందుకే వచ్చేసాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. కానీ శ్రీకర్ గారు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటారో లేదో, శ్రీకర్ గారి ఒపీనియన్ ఏంటో తెలుసుకున్నారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నీ సహాయం కోసం మాత్రమే వచ్చాను అవని, సలహా కోసం రాలేదు అని చెప్పి మాయా అవనికి చెప్తూ ఉంటుంది. అది కాదు మేడం అని అవని అంటూ ఉంటే, అసలు నేను శ్రీకర్ పెళ్లి చేసుకోవాలనుకుంటే నీ ప్రాబ్లం ఏంటి అవని అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. నేను శ్రీకర్ పెళ్లి చేసుకుంటే నీకొచ్చే నష్టం ఏమైనా ఉందా అని చెప్పి మాయ అడుగుతూ ఉంటే, అలాంటిదేం లేదు మేడం అని చెప్పి అవని అంటుంది. మరి నేను పిలిచినప్పుడు రావచ్చు కదా అని చెప్పి మాయ అంటూ ఉంటే, ఎక్కువ ఆలోచించడం ఎక్కువ వెయిట్ చేయడం వల్ల మాయా మేడంకి లేనిపోని అనుమానం వస్తుంది, వెళ్తేనే బెటర్ అని అవని మనసులో అనుకొని పదండి మేడం వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అవనిని తీసుకొని మాయా వేదవతి ఇంటి దగ్గరకు వెళ్తుంది. అమ్మ అవని, మేము పిలవగానే వచ్చినందుకు thanks అని శశిధర్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదండి అని చెప్పి అవని అంటుంది. పదండి డాడీ, ఇప్పుడు నలుగురమయ్యాం, లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పి మాయ అంటుంది. ఇక మాయా, శశిధర్, మాధవి, అవని ముగ్గురు కలిసి వేదవతి ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. వేదవతి ప్రసాదరావు హాల్లో కూర్చొని ఉంటారు. శౌర్య పక్కనే ఉంటుంది. మాయ వాళ్ళను చూసి అందరూ బయటికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. అటు చూడండి, ఆ అవని మాయను వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని వస్తుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. వామ్మో, అవనేంటి వాళ్ళని వెంట పెట్టుకొస్తుంది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. కొంపదీసి అవనికి మనం అన్యాయం చేస్తున్నామని, అవనిని ఇబ్బంది పెడుతున్నామని అవని తన బాస్ దగ్గర చెప్పిందా, అందుకే వీళ్ళంతా కట్టగట్టుకుని వస్తున్నారా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక వేదవతి వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. వేద, చేసేదేం లేదు, ఇన్ని రోజులు నిజాన్ని దాచిపెట్టాం, ఇక బయట పెట్టక తప్పదు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక మాయ వాళ్ళు వేదవతి ఇంట్లోకి రాగానే వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడటానికి వచ్చాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. వామ్మో, మనం ఇన్ని రోజులు ఎంతో కష్టపడి ఎన్నో స్కెచ్లు వేశాము అవనిని శ్రీకర్ను విడదీద్దామని, కానీ ఈ అవని ఈ మాయకు అన్ని నిజాలు చెప్పేసినట్టుంది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవును కృష్ణ అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడు వేదవతి, అమ్మ మాయా, మేము నిజాన్ని దాచిపెట్టాలనుకోలేదమ్మా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అవని వేదవతి వాళ్ళను చూసి వీళ్ళంతా కూడా నాకు బావకు జరిగిన పెళ్లి గురించి తెలిసిపోయిందని కంగారు పడుతున్నట్టున్నారు అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా మాయా, మేము నిజాన్ని దాచిపెట్టలేదనుకో దాచిపెట్టాలనుకోలేదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, మాయ మేడం పెళ్లి సంబంధం గురించి మాట్లాడటానికి వచ్చారు అని చెప్పి అవని అంటుంది. దాని గురించి మేము కూడా చెప్తున్నామమ్మా మాయ అని చెప్పి వేదవతి అంటుంది. మీరు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను శ్రీకర్ గారిని చాలా రోజుల నుంచి ప్రేమిస్తున్నాను, శ్రీకర్ గారిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఆ విషయం గురించే మాట్లాడటం కోసం మీ ఇంటికి వచ్చాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే నిహారిక, కృష్ణబాబు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ముగ్గురు రావటం కరెక్ట్ కాదని చెప్పి నాలుగో మనిషి అవనిని తీసుకొని వచ్చాము అని చెప్పి శశిధర్ చెప్తూ ఉంటాడు. అవును, వాళ్ళు చెప్పింది నిజమే, శ్రీకర్ గారిని మాయా మేడం ప్రేమిస్తున్నట్టు నాకు ఎప్పుడో తెలుసు అని చెప్పి అవని అంటుంది. దాంతో వేదవతి కుటుంబం అంతా కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. అమ్మా ఏంటమ్మా అలా చూస్తున్నారు?
కోటీశ్వర్లు వచ్చి ఇంటి ముందు నుంచుంటే కూర్చోమని మర్యాదలు చేయరా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. రండి కూర్చోండి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక మాయ పేరెంట్స్ మాయ ముగ్గురు కలిసి సోఫాలో కూర్చుంటారు. శ్రీకర్ ఇంట్లో లేరా అని చెప్పి శశిధర్ అడుగుతూ ఉంటాడు. శ్రీకర్ బయటికి వెళ్ళాడు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. శ్రీకర్కి మాయకి పెళ్లి చేయాలనుకుంటున్నాము, ఆ విషయం గురించి మాట్లాడదామనే వచ్చాము అని చెప్పి శశిధర్ వేదవతి ప్రసాదరావులకు చెప్తూ ఉంటాడు. ఇప్పుడే శ్రీకర్కి ఫోన్ చేస్తాను అని చెప్పి ప్రసాదరావు శ్రీకర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. శ్రీకర్ ఫోన్ not reachable అని వస్తూ ఉంటుంది. మా శ్రీకర్ ఫోను కలవట్లేదు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. గ్రానీ, మీరు చెప్తే బాబాయి కాదనడు కదా, ఎందుకు ఆ విషయం గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. అమ్మా అవని, ఈ విషయం గురించి నీకు తెలిసే వీళ్ళను తీసుకొచ్చావా అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. పెళ్లి అనేది దేవుడు ఎప్పుడో నిర్ణయిస్తాడు అంటారు. వాళ్ళిద్దరికీ పెళ్లి జరగాలని రాసి పెట్టుంటే ఖచ్చితంగా జరుగుతుంది అని అవని పెద్దిరాజుకి చెప్తూ ఉంటుంది. పెద్దిరాజు గారు, ఇప్పుడు ఆ విషయాలన్నీ అవసరమా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మీ అబ్బాయి శ్రీకర్ని మా అమ్మాయి మాయ ప్రేమిస్తుందని చెప్తున్నాం కదండి. మాకు ఒక్కగానొక్క కూతురు మాయ. మా మాయ ఏది అడిగినా కూడా కాదనటం మాకు ఇష్టం ఉండదు. అందుకే మా మాయకు శ్రీకర్కు పెళ్లి చేయాలనుకుంటున్నాం అని చెప్పి మాధవి చెప్తూ ఉంటుంది. అమ్మ మాయ, నీకు ఇంతకు ముందే వేరే అతనితో నిశ్చితార్థం అయిపోయింది కదా అని చెప్పి వేదవతి అంటుంది. ఆ నిశ్చితార్థాన్ని క్యాన్సిల్ చేశాము, అందుకే లైన్ క్లియర్ అయింది కదా అని చెప్పి శ్రీకర్ గారితో పెళ్లి సంబంధం మాట్లాడటానికి వచ్చాము అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. మా అమ్మాయి మాయ కోరుకుంటుంది కాబట్టి శ్రీకర్కి మా అమ్మాయి మాయకు పెళ్లి చేయటంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు వేదవతి గారు. మీరు ఒప్పుకుంటే వెంటనే పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందాము. మీరు కావాలనుకుంటే మీకు కట్నం కింద ఏమైనా ఇస్తాము, మీరు మాకేం కట్నం ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి శశిధర్ అంటూ ఉంటాడు. నిజమా అండి, ఏమిస్తారు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఏం కావాలో చెప్పు బాబు, ఏం కావాలంటే అది ఇస్తాను అని శశిధర్ అంటూ ఉంటాడు. బంగారం ఏం కావాలన్నా ఇస్తారంట అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏం కావాలో అడుగు బంగారం, ఇచ్చేస్తారు అని కృష్ణబాబు అంటూ ఉంటే, ప్రస్తుతానికి ఉండటానికి మాకు ఇల్లు లేదండి, ఒక ఇల్లు ఇవ్వండి అంచే చాలు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నా కూతురు మీ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టబోతుంది, ఒక ఇల్లేంటి పెద్ద కోటనే ఇస్తానమ్మా నా కూతురు తిరగటానికి, అలాగే మీరంతా తిరగటానికి పెద్ద కారుని, శ్రీకర్ అకౌంట్లో వంద కోట్లు డబ్బుని, బంగారాన్ని కట్నంగా ఇస్తానమ్మా అని శశిధర్ చెప్తూ ఉంటాడు. అత్తయ్య, మంచి సంబంధం మనల్ని వెతుక్కుంటూ వచ్చింది, కాదనకండి అత్తయ్య అని చెప్పి నిహారిక వేదవతికి చెప్తూ ఉంటుంది. మీరు ఇస్తా అన్న డబ్బుల గురించి కాదు, కానీ మా అబ్బాయిని వెతుక్కుంటూ వచ్చారు, కాదనటం నాకు ఇష్టం లేదు, అందుకే ఈ పెళ్లికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు సాంప్రదాయాలకు విలువిస్తారని తెలిసింది, అందుకే మా అమ్మాయి జాతకం ఇదిగోండి అని చెప్పి శశిధర్ వేదవతికి మాయ జాతకాన్ని ఇస్తూ ఉంటాడు. ఆంటీ, నాకు శ్రీకర్కి పెళ్లి చేస్తానని చెప్పేశారు, మీరు మాట తప్పొద్దు, నాకు కోపం వస్తుంది అని చెప్పి మాయ అంటూ ఉంటుంది.
నువ్వేం కంగారు పడకు మాయా, ఎలాగైనా సరే శ్రీకర్ని మా అత్తయ్య ఒప్పిస్తారు, శ్రీకర్ మా అత్తయ్య చెప్పిన మాటను కాదనరు అని చెప్పి నిహారిక మాయకు చెప్తూ ఉంటుంది. సరే అండి, మేము బయలుదేరతాము, మీ అబ్బాయితో మాట్లాడి కబురు పంపించండి అని చెప్పి శశిధర్ చెప్తూ ఉంటాడు. ఇక మాయ వాళ్ళు అవనిని తీసుకొని ఇంట్లో నుంచి వచ్చేస్తూ ఉంటారు. అమ్మ అవని, నువ్వు అక్కడ అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యావు, నీకేదైనా ప్రాబ్లమా అని మాధవి అవనిని అడుగుతూ ఉంటుంది. అవనికి ఏం ప్రాబ్లం ఉంటుందమ్మా, శ్రీకర్ని నేను పెళ్లి చేసుకోవడం అవనికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అవనికి ఏదైనా నష్టం జరిగితే కనుక ప్రాబ్లం అనుకుంటుందే కానీ నష్టం జరగనప్పుడు తనకేం ప్రాబ్లం అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. అమ్మ అవని పిలవగానే వచ్చినందుకు thanks అని చెప్పి శశిధర్ మాధవి చెప్తూ ఉంటారు. సరే అండి అని చెప్పి అవని అంటుంది. ఇక నేను బయలుదేరుతానండి అని చెప్పి అవని అంటూ ఉంటే, అవని శ్రీకర్ నీకు చాలా రోజుల నుంచి పరిచయం, శ్రీకర్ మనస్తత్వం ఏంటో నీకు తెలుసు, శ్రీకర్ నాతో పెళ్లికి ఒప్పుకోకపోతే నువ్వే మా పెళ్లి పెద్దగా ఉండి శ్రీకర్ని ఎలాగైనా ఒప్పించి నాకు శ్రీకర్కి పెళ్లి చేయాలి ప్లీజ్ అని చెప్పి మాయ అవనిని అడుగుతూ ఉంటుంది. ఇక అవని షాకింగ్గా అలానే మాయ వైపు చూస్తూ ఉంటుంది. సరే అమ్మ అవని బయలుదేరతాం అని శశిధర్ మాధవి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అవని బాధపడుతూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. సుజాత అర్చన ఇద్దరు కూడా ఎదురుగా ఉంటారు. ఏంటి భర్త అంటే ప్రాణం అంటావు, భర్తకి వేరే పెళ్లి చేయటానికి పెళ్లి పెద్దవైనట్టున్నావు అని చెప్పి సుజాత అవనిని అడుగుతూ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితిలో వెళ్ళాను, కావాలని వెళ్ళినట్టు మాట్లాడతావేంటక్క అని చెప్పి అవని సుజాతను అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.